Hello friends, welcome back to our channel. ఇక చూసారు కదా, మనకు అడిగితే ఏముందో చూసారు చూసారు. ఇందులో అయితే రెండు ఉన్నాయన్నమాట ఎలక్ట్రాలు. ఇది మనతోనే ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే ఎలక్ట్రాల్ బ్రేక్ కాకుండా తప్పించుకోవడానికి అనుకుంటే పక్కన పడేద్దాం అంతే. ఇది golden chest, golden shulker blocks, చి బ్లాక్స్ అంటున్నా, బ్లాక్ చి బాక్
రావట్లేదే.
box golden shulker box ఇది. Okay, let's go. మనం వచ్చేసరికి అయితే ఎడగట్టబోతున్నాం అనగానేమి అని మీరు అడిగితే ఇంకా నెదరైట్ బోల్తే మామూలు ఉండదు. మరి ఏమంటారా టెక్నో, మనమైతే టెక్నో బ్లేడ్ స్టాచ్యూ బిల్డ్ చేద్దాం ఫ్రెండ్స్. అక్కడ కొండ మీద అయితే బిల్డ్ చేద్దాం అనమాట మనం అయితే. అదైతే 100% అయితే కన్ఫర్మ్ అయిపోయింది. మరి మన స్టాచ్యూ అయితే ఇక అది రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండికి అయితే వెళ్ళిపోద్ది. కాకపోతే నెక్స్ట్ ఎపిసోడ్ అయితే టెక్నో బ్లేడ్ స్టాచ్యూ అయితే బిల్డ్ చేద్దాం అనుకుంటున్నాం. మరి చెప్పండి, మరి చేద్దామా వద్దా అని కామెంట్ బాక్స్ అయితే కన్ఫర్మ్ చెప్పాల్సిందే. మీరు ఏం చెప్పకపోయినా సరే కానీ మీరు అది చెప్పాల్సిందే. ఓకే, ఇంకా రప్ప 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 రప్ప
ఏ చూడండి ఫ్రెండ్స్, దీని మనం దీనికి వాడుతున్నాం అసలు. ఇది కదా మనకి మనం ఎవరు అవసరం తీసుకోవాల్సిన అవసరం మనకి లేదు. మనం ఇంక రాకెట్ చేసుకోవాలి. కాకపోతే ఇప్పటికే ఎందుకు చెప్పండి నేను రాకెట్. అలా ఇక్కడ నుంచి కనబడుతుంది ఫ్రెండ్స్, గోల్డ్ ఫామ్ ఇక్కడ నుంచి మనం మైనింగ్ ఫామ్ కనబడుతుంది. కాకపోతే మన మెయిన్ ఫామ్ కనబడలేదు, వేరే విషయం. ఇదంతా మన ఐరన్ మొత్తం బ్రేక్ చేసేసి ఇలా ఇలా పెట్టబోతున్నాం అనమాట. ఎందుకంటే నెదరైట్ ఇప్పుడు మీదే. గోల్డ్ చూసారా, ఈ గోల్డ్ బీకన్ ఎక్కడ పెడతాం చెప్పండి. ఒకవేళ మనం టెక్నోబ్లేడ్ స్టార్ట్ బిల్డ్ చేసి అంటే టెక్నోబ్లేడ్ చేతిలో పెడతామా లేకపోతే ఎక్కడ బిల్డ్ చేద్దామా మాత్రం చెప్పండి. ఓకే, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 10K likes only, 10 10K అంటున్నా, 10 likes, 10 likes friends target పెట్టింది. ఎస్ఆర్
telugu చూసిరుగా ఫ్రెండ్స్, అసలు నా తల ప్రాణం తోక వచ్చేసింది అనమాట. ఇంత నెదరైట్ కలెక్ట్ చేయాలంటే ఎవరికైనా వచ్చేస్తుంది. నాకు ఆ టార్చ్ లేవు. నైస్. 1 2 3 4 5 6 7 8 9. తొందర తొందర బిల్డ్ చేసేది ఫ్రెండ్స్, లేకపోతే నా వాళ్ళు ఎవరైనా పైన వచ్చి ప్యాంతం కదా.
మనం ఒక్కసారి బిల్డ్ చేసి ఉంటే అది సార్ కదా, అది సార్ కదా చెప్పండి మనకి. నెదరైట్ నెదరైట్, అబ్బో ఇదేంది ఫ్రెండ్స్ ఇంత టైం తీసుకుంటుంది అసలు? ఇది నెదరైటా ఇంకేమైనా? వీడియోలో కూడా ఇంత టైం తీసుకుంటే ఫార్చ్యూన్ ఇంకా చూసిగా ఎఫిషియన్సీ 5 అంటే ఇంత టైం తీసుకుంటుంది ఇది. ఈసెంట్ బ్రిడ్జ్ టైం తీసుకున్నప్పుడు దాని 5000 వేరియంట్ ఇది. ఈ మాత్రం ఇది టైం తీసుకోపోతే చెప్పండి కదా, అంతే కదా. అబ్బో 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 ఏంది ఇది, ఇది ఏంది అసలు, ఇది ఏంది అంటున్నా, వచ్చుద్ది అసలు నాకు డౌటే. మూడోది అదే అయిపోయింది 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 ఫ్రెండ్స్. మన బీకన్, మన నెదరైట్ బీకన్, నెదరైట్ బీకన్ చూశారు కదా, ఇది నెదరైట్ ఏమనుకోకండి మీరు. రెండున్నర కొమ్మది కింద మనం ఇంకా చూసారా ఫ్రెండ్స్, ఇది మన ఇల్లు వచ్చేసరికి అయితే పెద్ద క్యాజువల్ అయితే కట్టబోతున్నమాట. ఇలా స్ట్రేట్గా ఇక్కడ ఒక పెద్ద అది ఉంటుంది, దానిపైన కొండపైన వచ్చేసరికి Technoblade never dies, not even close baby. అబ్బో ముందే క్యూలు బాగున్నాయి లేండి ఫ్రెండ్స్. చూశారు కదా మీరు, మీకు ఏం నుంచి కనబడలేండి. చూశారు కదా మన కాడ ఎలక్ట్రాలు కూడా ఉన్నాయి బాగానే. ఇదన్నమాట మన నెదరైట్ బీకన్ వచ్చేసరికి అయితే అది గోల్డ్ ఫామ్, ఇది నెదరైట్ బీకన్. ఆ నెదరైట్ బీకన్ పక్కన ఇది ఐరన్ ఫాము, ఇక్కడ మన పొటాటో ఫామ్, అక్కడ ఒక చిన్న క్యారెట్ ఫామ్ పట్టిన అది పక్కన పెట్టేసేయండి. అది అంత మనతో దానితో మనకు అంత పని లేదు. ఏదో మిస్ అవుతుంది ఫ్రెండ్స్, ఏది మిస్ అవుతుంది అసలు? ఆ 24 78 అవర్స్ కాదు కదా, 24/7 మైనింగ్ చేసిన అనమాట దీనికోసం వచ్చేసరికి అయితే. చూద్దాం, మనం ఒక ఐరన్ పెట్టడం అవసరమా? డైమండ్ పెడదామా? వద్దులేండి, డైమండ్ వేస్ట్ అయిపోద్ది పాపం. ఇదేంది ఇది? ఓ మన కాడ ఐరన్ బ్లాక్లు ఉన్నాయి కదా, పోనీలేండి. ఐరన్ బ్లాక్లు ఉన్నా సరే కానీ మనం పిసినారు కొట్టుగాలాగా చూసినామా, ఇది చేస్తున్నాం అన్నమాట. చూసేద్దాం మరి. అబ్బో తాకింది కదా దెబ్బ గట్టిగానే. చూసేద్దాం మరిగా. చూడండి, మీకైతే నేను అది చెప్పా కదా, మీరు అది మాత్రం నొక్కండి. ఇంకో ఇది నొక్కితేనేమో ఓన్లీ స్ట్రెంత్ 3 వస్తుంది అనమాట. ఇది నొక్కితే మాత్రం స్ట్రెంత్ నార్మల్ది వచ్చేస్తుంది. ఇది నొక్కితేనేమో స్ట్రెంత్ నార్మల్, స్ట్రెంత్ నార్మల్ రీజనరేషన్ వచ్చింది. ఇది నొక్కితేనేమో ఓన్లీ స్ట్రెంత్ 2 మాత్రం, స్ట్రెంత్ 2 మాత్రమే వచ్చింది అనమాట. ఓకే, అందుకే రీజనరేషన్ ప్లస్ స్ట్రెంత్ 2 అయితే రెండు క్లిక్ చేసేద్దాం. వచ్చిందా? వచ్చిందిలేండి. ఇంకా లాగ్ అయినట్టుంది నాకు మధ్యలో కొంచెం.
మన డైమండ్ బీకన్, ఈడ మన నెదరైట్ బీకను. ఎలా ఉన్నారండి నెదరైట్ బీకన్ గారు, బాగున్నారా? దీని మీద ఒక బ్లాక్ కలర్ పెయిన్ పెడతామంటే చెప్పండి మరి, చూద్దాం మనం దాని విషయం. ఇంకేముంది మీకు చూపించడానికి? ఇంకా మీకు చూపి నీకు డ్రాట్ ఫామ్ ఉంది కదా. నేనేమి ఇది వచ్చేసరికి అయితే నేనేమి ఎండ్ చేయనులేండి, ఎండ్ చేసేంత అది కూడా కాదు, ఎందుకంటే ఎక్కువ మంది చూస్తేనే కదా ఎండ్ చేయాలా ఎండ్ చేయకూడదు అనేది తెలుసుకునేది. ల్యాండ్గా ల్యాండ్గా, అరే బాబా గుద్దుతే సస్తాడు, గుద్దకపోతే ల్యాండ్ కాడు. చూసారు కదా మన డ్రాట్ ఫామ్ అన్నమాట ఇది వచ్చేసరికి అయితే. అబ్బా వాడతా ఫస్ట్ టోటం బ్రేక్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో మన ఫస్ట్ టోటం అయితే బ్రేక్ అయిపోయింది అనమాట. అంటే వేరే ఈ వరల్డ్లో అంటే ఏమోలేండి, అంటే వేదన చంపినప్పుడు బ్రేక్ అయింది. నేను ఎలక్ట్రా వల్ల చూసారు కదా ఇదనమాట. ఇది ఎక్కువ దీనికాడ కూర్చుంటా నేనున్న ఇందులో 5 1 2 3 4 5 6 7 8. కొంచెం స్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ స్పామ్ వచ్చేసరికి అయితే. హార్డ్ కోర్ వాడేటాళ్ళకైతే కొంచెం స్పీడ్ ఉంటుందేమో కానీ బెడ్ రాక్ వాళ్ళకైతే తక్కువనే ఇది. అంటే బెడ్ రాక్ వాళ్ళకి తక్కువ అంటే విజయ వాళ్ళకి కూడా బాగానే ఉంటుందేమో నాకు తెలిసి. అసలు ఈ నుంచి ఇందాక దుంకినందుకే ఇది బ్రేక్ అయిపోయింది. ఏం చేయాలి ఫ్రెండ్స్, ముందు జాగ్రత్త పెట్టుకున్న బాగానే టోటం లేకపోయి ఉండేనా అమ్మ బాబాయ్ నా యూట్యూబ్లో వేసుకుంటున్నాను కదా. ఇంకేముంది, అయినా ఒక బ్లాక్ మీద రాయం కావాలంటే అమ్మ దగ్గర ఉంటుందిలేండి. మన మోబెప్సీ ఫామ్ అన్నమాట ఇది, చిన్నది పెద్దది ఏం కాదు, మీరేమి ఎక్కువ ఊహించుకోకండి. లీలలో జంపింగ్ చేయాలన్నమాట. ఏదో చిన్నగా కట్టుకుందాం, ఇక్కడ మీరు మోబులు రాకుండా చూసుకుందామని ఇదనమాట. ఇది ఐరన్, ఇది ఏమో ఊలు. చూసిరా ఫ్రెండ్స్, చాలా తేడా ఉంది, చాలా డిఫరెన్స్ అంతే. ఇంకా మీకు ఇంకోటి కూడా చూపించాలి. మనం ఇక్కడిక్కడనే ఎలక్ట్రా వాడుతున్నామే చీప్గా, దూర ప్రయాణాలు కూడా వాడాలి కదా కదా. లాగ్ అవుతుంది మరి ఎందుకో వింతగా. ఎవరైనా జాయిన్ అవుతారా ఏంటో మరి చూద్దాం, ఎవరైనా జాయిన్ అవుతారా. మనం మల్టీప్లేయర్ అయితే ఆఫ్ ప్లేయర్ పెట్టాము ఎక్కువ. ఏంటిది స్టక్ అయిందా? ఉందిలే. ఇంత లాగ్లు ఆడడం అయితే అది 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 వింత. అదే మనం చెస్ట్ ప్లేట్ వేసేసుకుందాం, మళ్ళీ ఇది బ్రేక్ అయితే మళ్ళీ తలనొప్పి. ఆగండి మీకు చూపించాలన్నమాట. మన క్యాజిల్కి సంబంధించిన విషయాలు వచ్చేసరికి అయితే ఇది బ్లూది. ఈ బ్లూలో దాన్ని మన క్యాజిల్కి సంబంధించి ఇంకో మొత్తం అది రెడ్ రెడ్ కావాలంటే చూసుకోండి. మీకు బయట కూడా బెడ్ చూపిస్తాను. ఇంకా రెడ్ దీంతోనైతే మన క్యాజిల్ అయితే కట్టబోతున్నాం అనమాట. మీరు మెగా బేస్ అనుకుంటే మెగా బేస్, క్యాజిల్ అనుకుంటే క్యాజిల్ అది.
ఇదంతా ఉంది మన కాడ, నెదరైట్ లేదు, ఇంకో ఇందులో ఉంది, మళ్ళీ ఇంకో ఇందులో. దీనికోసం ఇది బిల్డ్ చేసిన. అంటే నేను ఓన్లీ ఇది లావా బకెట్లు పెట్టుకుంటా. నిజానికి చాలా లావా బకెట్లు ఉంటాయి ఇక్కడ. అంటే ఇవి కూడా ఇక్కడ బకెట్లు నాలుగు కూడా తీసి పడేసిన ఫ్రెండ్స్. దాని సంగతి తర్వాత చేసుకుందాం. ఇక మరి ఇక మీరైతే చెప్పాల్సిందే మరి. ఇక మన కామెంట్ అయితే చేయాలి మరి. 10 లైక్స్ అయితే దీనికి, మళ్ళీ దీనికి కూడా 10 ల్యాక్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు 10 ల్యాక్స్ అసలు పూర్తి చేస్తారన్నమాట. అందరు పెద్ద పెద్ద యూట్యూబ్లో ఏమో 4K likes అవన్నీ చేస్తే ఏమో పూర్తి చేస్తారు. నేనేమో ఇంత కష్టపడి ఇంత కష్టపడి చెమటూర్చి 5,000కు పైగానే అదేంది ఈస్టర్న్ డిబ్రీలను కలెక్ట్ చేసి అది ఫస్ట్ ఇది క్యాజువల్ లాగా చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, ఇది కుదరలేదులేండి. ఇదన్నమాట వీడియో వచ్చేసరికి మరి మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి మరి. ఆగండి, థర్డ్ పర్సనల్ వ్యూ పెట్టాలి కదా, పెట్టకపోతే కష్టం కదా. ఇట్లా చెప్పండి మరి ఏమనుకుంటున్నారో మన నెదరైట్ బీకన్ గురించి వచ్చేసరికి అయితే బాగుందా బాగాలేదా. ఈ హెల్మెట్ తీసి మన రెండో హెల్మెట్ కనబడుద్ది, మన ఆరెంజ్ కలర్ హెల్మెట్. ఒక వింత స్కిన్ అనిపిస్తుంది కదా, ఎందుకంటే ఇది మన పిఎఫ్ఎఫ్ స్కిన్ కాబట్టి మాత్రం ఇవి మాత్రం ఉంటుందిలేండి. ఇదన్నమాట విషయం. అయితే ఫస్ట్ టైం వీడియోలో అయితే టోటమ్ ఆఫ్ ఫండింగ్ అయితే పేలిపోయింది అనమాట. ఎందుకంటే ల్యాండింగ్ అయితే ఒక్క బ్లాక్ మీద ల్యాండింగ్ చేయాలంటే ఆ మాత్రం ఉంటుంది లేండి. ఎందుకంటే నాకు ఈ ఎలక్ట్రా మీద అంత లేదు. ఇది ఆరెంజ్ కలర్ ఎందుకుందో తెలుసా, కేబ్ వేసుకున్నా కాబట్టి. ఇంకా మీరు కూడా ఈ లెజెండరీ కేబ్ వేసుకుంటే మీకు కూడా ఆరెంజ్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, నాకు తెలిసినంత వరకు వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఇంకో ఇమోట్లు లేవు మరి మన కాడ, తర్వాత పెట్టుకుందాం లేండి. Bye bye friends, bye bye.